ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ. శ్రీ హరిహర అష్టోత్తర శతనామ స్తోత్రం శ్రీ యమధర్మరాజుచే ప్రకటించబడినది. ఈ స్తోత్రంలో యమధర్మరాజు తన దూతలతో ఎవరైతే ఈ హరిహర నామాలను నిత్యం ఉచ్చరిస్తుంటారో వారి జోలికి వెళ్ళవద్దని ఆదేశించాడు. ఈ స్తోత్రం నిత్యం పఠించిన వారికి దీర్ఘ విష వ్యాధులను, అకాల మృత్యు దోషాలను, యమభయాన్ని తొలగిస్తుందని చెప్పాడు. అంతేకాకుండా ఈ హరిహర అష్టోత్తర శతనామ స్తోత్రాన్ని భక్తితో శ్రద్ధతో పఠించిన వారికి ఏ కష్టము రాదు, అన్నింటా విజయాలే లభిస్తాయి. ఈ స్తోత్రాన్ని నిత్యం పఠిస్తున్న వారికి హరిహరుల అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది.
గోవింద మాధవ ముకుంద హరే మురారే శంభో శివేశ శశిశేఖర శూలపాణే దామోదరాచ్యుత జనార్దన వాసుదేవా త్యాజ్యా భటాయ ఇతి సంతతమామనంతి.
యమదూతల్లారా, ఎవరైతే నిత్యము గోవింద, మాధవ, హరి, మురారి, దామోదర, అచ్యుత, జనార్దన, వాసుదేవ అని శంభో, శివ, శశిశేఖర, శూలపాణి అని స్మరిస్తూ ఉంటారో వారి జోలికి మీరు వెళ్ళకండి.
గంగాధరాంధకరిపోహర నీలకంఠ వైకుంఠకైటభరిపో కమటాబ్జపాణే భూతీశకండపరుషో మృడచండికేశ త్యాజ్యా భటాయ ఇతి సంతతమామనంతి.
యమదూతల్లారా, ఎవరైతే నిత్యము గంగాధర, అంధకాసురవైరి, హర, నీలకంఠ, భూతనాథ, పరశువును ధరించినవాడ, మృడ, చండికానాథ అని వైకుంఠ, మధుకైటభ సంహారి, హస్తమున పద్మమును ధరించినవాడా అని స్మరిస్తూ ఉంటారో వారి జోలికి మీరు వెళ్ళకండి.
విష్ణు నృసింహ మధుసూదన చక్రపాణి గౌరీపతే గిరిశ శంకర చంద్రచూడా నారాయణాసురనిబర్హణ శార్గపాణే త్యాజ్యా భటాయ ఇతి సంతతమామనంతి.
యమదూతల్లారా, ఎవరైతే నిత్యము ఓ విష్ణు, నరసింహ, మధుసూదన, చక్రపాణి, అసుర సంహారి, ధనుర్ధారి అని, వైకుంఠ, మధుకైటభ సంహారి, హస్తమున పద్మమును ధరించినవాడా అని, గౌరీనాథ, గిరీశ, శంకర, చంద్రచూడ అని స్మరిస్తూ ఉంటారో వారి జోలికి వెళ్ళకండి.
మృత్యుంజయోగ్రవిషమీక్షణకామశత్రో శ్రీకంఠపీతవసనాంబుదనీలశౌరే ఈశానకృత్తివసనత్రిదశైకనాథ త్యాజ్యా భటాయ ఇతి సంతతమామనంతి.
యమదూతల్లారా, ఎవరైతే నిత్యము మృత్యుంజయ గరళమును స్వీకరించినవాడా, మన్మథవైరి, ఈశాన, కృత్తివాసన, త్రిలోకాధీశ్వర అని, లక్ష్మీనాథ, పీతాంబరధారి, నీలమేఘ, శ్యామ అని స్మరిస్తూ ఉంటారో వారి జోలికి మీరు వెళ్ళకండి.
లక్ష్మీపతే మధురిపో పురుషోత్తమాధ్యా శ్రీకంఠదిగ్వసన శాంతపినాకపాణే ఆనందకందధరణీధర పద్మనాభ త్యాజ్యా భటాయ ఇతి సంతత మామనంతి.
యమదూతల్లారా, ఎవరైతే నిత్యము లక్ష్మీపతి, మధుకైటభవైరి, పురుషోత్తమ, ఆద్యుడ, ఆనందదాయకుడ, భూమిని ధరించినవాడ, పద్మనాభ అని, పవిత్రమైన కంఠము కలవాడ, దిగంబర, శాంతస్వరూప, పినాకపాణి అని స్మరిస్తూ ఉంటారో వారి జోలికి మీరు వెళ్ళకండి.
సర్వేశ్వర త్రిపురసూదన దేవదేవా బ్రహ్మణ్యదేవ గరుడధ్వజ శంఖపాణే త్రక్షోరఘాభరణ బాలమృగాంకమౌళే త్యాజ్యా భటాయ ఇతి సంతతమామనంతి.
యమదూతల్లారా, ఎవరైతే నిత్యము సర్వేశ్వర, త్రిపురములను కూల్చినవాడా, దేవాదిదేవ, త్రినేత్రుడ, చంద్రశేఖర, నాగాభరణ, గంగాధర అని బ్రహ్మణ్యదేవ, గరుడధ్వజ, శంఖచక్రధారి అని స్మరిస్తూ ఉంటారో వారి జోలికి మీరు వెళ్ళకండి.
శ్రీరామ రాఘవ రమేశ్వర రావణారే భూతేశ మన్మథ రిపో ప్రమతాధినాథ చాణూరమర్దన హృషీకపతే మురారే త్యాజ్యా భటాయ ఇతి సంతతమామనంతి.
యమదూతల్లారా, ఎవరైతే నిత్యము శ్రీరామ, రాఘవ, లక్ష్మీనాథ, రావణ సంహారి, చాణూరమర్దన, హృషీకపతి, మురారి అని భూతనాథ, మన్మథవైరి, ప్రమదగణములకు నాయకుడా అని స్మరిస్తూ ఉంటారో వారి జోలికి మీరు వెళ్ళకండి.
శూలిన్ గిరీశ రజనీశ కళావతంసా కంస ప్రణాశన సనాతన కేశినాశ భర్గత్రినేత్ర భవభూతపతే పురారే త్యాజ్యా భటాయ ఇతి సంతతమామనంతి.
యమదూతల్లారా, ఎవరైతే నిత్యము శూలధారి, గిరీశ, రజనీశ, చంద్రరేఖను ధరించినవాడ, భర్గ, భవ, భూతపతి, త్రిపురవైరి అని కంస సంహారి, సనాతన కేశిని మర్దించినవాడా అని స్మరిస్తూ ఉంటారో వారి జోలికి మీరు వెళ్ళకండి.
గోపీపతే యదుపతే వసుదేవసూనో కర్పూరగౌరవృషభధ్వజ భాలనేత్రా గోవర్ధనోధరణ ధర్మధురీణ గోపా త్యాజ్యా భటాయ ఇతి సంతతమామనంతి.
యమదూతల్లారా, ఎవరైతే నిత్యము గోపీనాథ, యదుకుల తిలక, వసుదేవసుత, గోవర్ధనోద్ధార, ధర్మ పరిపాలక అని ధవళవర్ణుడా, వృషభధ్వజుడా, ఫాలనేత్రుడా అని స్మరిస్తూ ఉంటారో వారి జోలికి మీరు వెళ్ళకండి.
స్థాణో త్రిలోచన పినాక ధర్మస్మరారే
కృష్ణానిరుద్ధ కమలాకర కల్మషారే విశ్వేశ్వర త్రిపథగార్ధ్రజటాకలాప త్యాజ్యా భటాయ ఇతి సంతతమామనంతి.
యమదూతల్లారా, ఎవరైతే నిత్యము త్రినేత్రుడా, చలనము లేనివాడా, పినాకధారి, విశ్వేశ్వర, వేదములచే స్తుతించబడినవాడా, జటాజూటధారి అని, కృష్ణ, అనిరుద్ధ, కల్మషమును హరించేవాడా అని స్మరిస్తూ ఉంటారో వారి జోలికి మీరు వెళ్ళకండి.
అష్టోత్తరాధికశతేన సుచారునామ్నాం సందర్భితాం లలితరత్నకదంబకేన సన్నామకాం దృఢగుణాం ద్విజకంటగాం యః కుర్వాదిమాం సృజయహో స యమం న పశ్యేత్.
విలువైన మణులతో కూర్చబడిన హారము వంటి స్థిరమైన లక్షణములు కలిగిన ఇరువురు దేవతల ఈ శతాధిక నామములు అందరిచే కీర్తించబడి వారికి యమభయము లేకుండా కాపాడుగాక.
ఇత్తం ద్విజేంద్ర నిజభృత్య గణా సదైవ సంశిక్షయేదవనిగాన్న హి ధర్మరాజః. అన్యేపి యే హరిహరాం ఖధరధరాయాం తే దూరతః పునరహో పరివర్జనీయః.
ధర్మస్వరూపుడైన యమధర్మరాజు తన దూతలను ఆదేశించిన హరిహర నామములు అన్ని లోకములలోనూ యమభయమును తొలగించి భూమిపై గల భేదభావములను తొలగిస్తాయి.
అగస్త్య ఉవాచ యో ధర్మరాజరచితాం లలితా ప్రబంధాం నామావళిం సకలకల్మషబీజహంత్రీం ధీరోత్ర కౌస్తుభభృతః శశిభూషణస్య నిత్యం జపేత్స్తనరసం న పిభేత్ సమాతుః.
యమధర్మరాజుచే ప్రకటించబడి హరిహర నామములతో కూడిన ఈ అద్భుతమైన స్తోత్రము అన్ని పాపములను తొలగించి చంద్రశేఖరుని కౌస్తుభధారుని ఆశీస్సులతో మరలా తమ మాతృక్షీరమును తాగవలసిన అవసరము రాదు, అనగా పునర్జన్మ ఉండదు.
ఇతి శ్రీ స్కందమహాపురాణే కాశీఖండపూర్వార్ధే యమప్రోక్తం శ్రీహరిహరాష్టోత్తరశతనామస్తోత్రం సంపూర్ణం. ఓం శాంతి శాంతి శాంతిః.
నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.